కన్నీళ్ళు
అప్పుడు కూడా తినపడవు.
తడిపెను దేవుని పాదాలు.
నేను కొడతా, అందరూ కొడతాను. సరే, ఇంటికి వినండి, ఓకేనా?
కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమని దురించిన, బాబా అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమని దురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే దీవెన, ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. నీ కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
Praise the Lord. Hallelujah. ఊరకట్ట చూసి వెళ్ళిపోదాం అనుకున్నా, ఎంతసేపు కూర్చున్నా.
దావీదు కుమారుడా, నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా, నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా? నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా.
వస్తే పాడండి,
దావీదు కుమారుడా,
పాడు.
గుటి వాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా నా స్వరము నీయవా, గుడ్డివాడినయ్యా నా కనులు తెరువవా, మూగవాడినయ్యా కుంటివాడినయ్యా నా తోడు నడువవా, కుంటివాడినయ్యా నా తోడు నడువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. లోకమంత నన్ను ఏడి పిలిచినా, జాలితో నన్ను చేరదీసిన, లోకమంత చూచి నన్ను ఏడి పిలిచిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, ఒంటరినయ్యా నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి, నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా ఆ, ఆ, దావీదు కుమారుడా నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడచిపోకయ్యా.
Praise Lord.
దాదాపు రెండు సంవత్సరాలుగా ఈ పరిచర్యలో ఈ దాసులు అడుగు పెట్టాలని మేము ఎంతగానో ప్రార్థన చేశాం తండ్రి. కృప కలిగినటువంటి దేవుడు అయి ఉండి ప్రతి కార్యములకు ఒక సమయం ఉన్నదని నువ్వు ఎరిగినటువంటి వాడవు కనుక, తగిన సమయాన్ని నిర్దేశించినటువంటి తండ్రివి కనుక ఈ దినమున ప్రభు ఈ పరిచర్యను దర్శించడానికి మీ దాసునికి అనుకూలతను కలిగించి మీరే ప్రేరేపణ పుట్టించి మా మధ్యలోనికి తీసుకుని వచ్చిన విధానము కొరకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అంతకన్నా ప్రభు మా మా మీద మీరు నాయకుడిగా వచ్చిన మీ దాసులు కూడా ఇక్కడ ఎంతగానో ఆశించి ఇక్కడ పరిచర్య జరగాలని ఎంతో కోరుకున్నారు నాయన. విగ్రహ సంబంధమైన అపవిత్రతలో ఉన్నప్పుడు నేను ఆ ప్రాంతాన్ని దర్శించాను, అక్కడ కొద్ది రోజులు ఉన్నాను. కానీ అక్కడ నా దేవుడు నా దేవుని నామం అక్కడ మహిమపరచబడాలి, సత్యం అక్కడ ప్రజలకు అనుగ్రహించబడాలి అని దాసులు ఎంతో ఆశించి ఉండగా మరి మీ దాసుని హృదయవాంఛ చొప్పున ఇక్కడ ఈ ప్రాంతంలో పరిచర్య కొరకు మీరు ద్వారాలు తెరిచినందుకై వందనాలు చెల్లిస్తున్నాం. ఈ పరిచర్యలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మరి మీ దాసులు ఇక్కడికి వచ్చారని తెలుసుకొని వారి పనులను, కుటుంబాలను, సమస్తాన్ని కూడా పక్కన పెట్టి ఇక్కడ జీవం కలిగిన నీ మందిరాన్ని దర్శించడానికి ఇక్కడ సమకూడినటువంటి నీ ప్రతి ప్రజకు కూడా మీరు అనుకూలత కలిగించినందుకే వందనాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్క బిడ్డను కూడా మీరు పేరు పేరునా దీవించండి. వారి వ్యక్తిగత కుటుంబ జీవితాలు ఎలాంటి సమస్యలు శోధనలు ఎదుర్కొంటున్నారో ప్రభువా, వాటన్నిటి నుంచి నీ బిడ్డలకు విడుదల కలిగించి నిండారుగా నీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఇదిగో ఇప్పుడు కొద్ది మందిగా ఉన్నటువంటి మేము పెక్కు మంది ఎగినట్లుగా మీ కార్యం జరిగించండి. మీ దాసులు ఈ ప్రాంతమందు అడుగుపెట్టి ఉన్నారు కనుక ఇక మాకు ఆశీర్వాదమే నా ప్రభువ, ఇక మేము చూసేది దీవెనే నా ప్రభువ, ఇక మేము చూసేది అభివృద్ధియే నా ప్రభువ, ఇక్కడ చూసేది నీ నామ ఘనతయే నా ప్రభువ. కనుక ఆశ్చర్యమైన అద్భుతమైనటువంటి కార్యాలు మీ దాసుని జీవితంలో జరిగించి ఉండగా వాటిని వివరించి ఉన్నారు కనుక అంతకు మించిన అద్భుత ఆశ్చర్య కార్యములు ఈ ప్రాంతంలో జరుగును గాక. నీ నామం ఇక్కడ ఘనపరచబడి కార్యాలు జరుగును గాక. మీరే మీరే కృప చూపించి మీరే మహిమ పొందమని కోరుకొనుచున్నాం తండ్రి. కృతజ్ఞతలు కృతజ్ఞతలు, కృతజ్ఞతలు నాయన. మీ దాసుని మా మధ్యలోకి తీసుకొచ్చినందుకు కృతజ్ఞతలు నాయన. మీ దాసుని ఇంకను కొలతలేని ఆత్మతో నింపండి. మీ దాసునికి దీర్ఘాయువు కలగాలి, మంచి ఆరోగ్యము కలగాలి, నిండైన అభిషేకము కలగాలి. ఇంకా అనేక ప్రాంతాల్ని దాసుడు దర్శించాలి, అనేకులను బలపరచాలి. లక్షలాది మంది ప్రజలకు, కోట్లాది మంది ప్రజలకు నీ దాసుడు దీవెనకరంగా ఉండాలి నా ప్రభువా. ఇప్పటికే అట్టి కృపను అనుగ్రహింపజేశావు. ఆ కృప ఇంకా అధికమవును గాక. సహాయం చేయండి. మేము ఆశపడ్డాం, ఈ దినాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చాం. మాలాగా ఆశపడ్డటువంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు. ఎన్నో సంఘాలు తండ్రి సన్నిధి పరిచర్యల వాళ్ళే ఆశపడుతుంటే వారు ఉన్నారు నాయన. తగిన సమయం ముందు వారి హృదయవాంఛలు కూడా నువ్వు తీర్చుదువుగాక. ఆ ప్రాంతాలు కూడా పులకించునుగాక. దాసుడు అడుగు పెట్టినప్పుడు ఆ ప్రాంతాలు కూడా ఆశీర్వదించబడును గాక. ఆ ప్రాంతాన్ని ఏర్పాటు చేసే దయ్యపు శక్తులు లయమైపోవును గాక. దాసుడి దినాన్ని అడుగు పెట్టాడు. ఈ ప్రాంతాన్ని, ఈ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఏర్పాటు చేసిన దయ్యపు శక్తులన్నీ కొట్టివేయబడును గాక. ప్రభు చూపించండి. ఇది మొదలుకొని మీ కనులారా నీ దీవెనను చూడడానికి సహాయం దయచేయండి. అభివృద్ధిని కూడా మీరు క్రమక్రమంగా జరిగించి, ఇస్సాకు క్రమక్రమంగా దీవించబడ్డాడు, అబ్రహాం అన్ని విషయాలు దీవించబడిన లేఖనాలు మేము చదివాం. ఇది మొదలుకొని మీ కనులారా ఆ దీవెన మేము అనుభవించడానికి సహాయం చేసి మీరు మాత్రమే మహిమ పొందమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మీ సెలవైతే మీ దాసుని మరలా మరలా తీసుకొని రమ్మని, మీరు మాత్రమే మహిమ పొందమని వందనాలు చెల్లిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ.